666 వార్తలకి స్వాగతం. నేను ప్రియ. ఇది మంచి ప్రభుత్వం. అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం నియోజకవర్గం అడ్డతీగల మండలం ధాన్యంపాలెం మరియు తుండమడుగు గ్రామంలోని ఎమ్మెల్యే మిరియాల సీరియస్గా మాట్లాడుతూ, గత ప్రభుత్వ అస్తవ్యస్త పాలన నుండి తిరిగి రాష్ట్రానికి పూర్వవైభవం కల్పించేలా మంత్రివర్యులు నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల పవన్ కళ్యాణ్ నేతృత్వంలో కృషి చేస్తూ రాష్ట్రంలో ప్రజలు మెచ్చే సుపరిపాలనతో 100 రోజులు దిగ్విజయంగా పూర్తి చేసుకున్న శుభ సందర్భంగా ఇది మంచి ప్రభుత్వం పేరిట రాష్ట్రమంతా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తరపున రంపచోడవరం ముఖ్య అతిథులుగా చెల్లుబోయిన శ్రీనివాసరావు హాజరయ్యారు. ఆయన మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేయుచున్న వివిధ రకాలైన సంక్షేమ పథకాలు అర్హులైన వారికి అమలు చేయడం జరుగుతుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమం బీజేపీ అగ్రనాయకులకు, ఎన్డీఏ పక్షాన జిల్లా స్థాయి నాయకులకు, నియోజకవర్గ స్థాయి నాయకులకు, మండల స్థాయి నాయకులకు, అన్ని గ్రామాల నాయకులకు, ప్రభుత్వ అన్ని రంగాల ఉన్నతాధికారులకు, పోలీస్ శాఖ వారికి, పాల్గొంటున్న ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారు పాల్గొన్నారు.
పంచాయతీ కార్యకర్తలందరూ దిగిపోతే మేడం, ఎమ్మెల్యే గారు, అబ్జర్వర్ శ్రీనివాసరావు గారు మాత్రమే ఉంటారు. మిగతా
అందరు మండల లెవెల్ ఆఫీసర్స్ దయచేసి రావాల్సింది కోరుచున్నాం. ఈ 100 రోజుల పండుగ సందర్భంగా మనం ప్రభుత్వం
మేము ఈ సమస్యలు చెప్పడానికి, చెప్పుకోవడానికి సిద్ధంగా ఉన్నప్పటికీ మేడం గారు స్పందిస్తారు. దయచేసి మీరే సహకరించాలి.
స్పెషల్ ఆఫీసర్ గారికి, అలాగే నాయకులకు, కార్యకర్తలకు, అలాగే మీడియా మిత్రులకు, పత్రికా విలేకరులకు అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలండి. ఎంచేతంటే ముందుగా ఈ గ్రామానికి నేను ధన్యవాదాలు చెప్తానండి. ఎంచేతంటే మా ప్రభుత్వానికి పూర్తిగా సపోర్ట్, మా ఎమ్మెల్యే గారికి 280 ఓట్లు మెజార్టీ ఇచ్చిన గ్రామం అండి ఇది. దానికి మీ అందరికి కూడా హృదయపూర్వక నమస్కారాలండి. ఖచ్చితంగా మీకు ఏ పని ఉన్నా ఏ టైంలో అయినా సరే ఎనీ టైము ఎమ్మెల్యే గారి క్యాంప్ ఆఫీస్కి వెళ్ళండి, ఏదైనా ఉంటే చెప్పి చేయించుకోండి. అలాగే పెన్షన్లు కానీ, అలాగే మన హౌసింగ్ కానివ్వండి, హాస్పిటల్ సమస్యలు కానీ ఏదున్నా ప్రతి ప్రాబ్లంకి నేను సైతం ముందున్నానన్న వ్యక్తి మన మిరియాల శిరీష దేవి అండి. అమ్మాయిని, సారీ, ఎమ్మెల్యే గారిని మీరందరూ కూడా ఒక సొంత బిడ్డలాగా సహకరించి అనుసంధానంగా మీరు కలిసి పనిచేసి ఈ భేదాలు లేకుండా ఖచ్చితంగా ఏదైనా చిన్న చిన్న ఉంటే ఇది కరెక్ట్ కాదని చెప్పి మీకు చెప్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా మీకు చిన్న చిన్న విషయాలు ఉంటే డైరెక్ట్గా వెళ్ళి చెప్పండి, అమ్మ మాకు ఈ విషయం ఉంది, ఏదన్నా ఉంటే మీరు మీ దృష్టికి తీసుకొస్తాం, మాకు ఈ పని చేయండి అని చెప్పండి. ఒకవేళ ఏదన్నా ఉన్నా ఒకవేళ అంతవరకు రాకపోతే నా దాకా తీసుకురండి, నేను కూడా దాని సమస్యను క్లియర్ చేస్తాం. సమస్యలో మంచిది ఉన్నా కానీ చెడు వస్తుంది అన్నట్టు ఆవిడ పని ఆవిడ చేస్తుంది. కొంత టెన్షన్లో ఉంటారు. అంటే 11 మండలాలు చాలా పెద్ద నియోజకవర్గం ఇది. ఈ విలేజ్ల నుంచి రకరకాల జనాలు వస్తారు. టైం సరిపోక కొంచెం రెస్పాండ్ అయ్యే టైం తక్కువ ఉండొచ్చు, కానీ ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి న్యాయం చేస్తారు. 15 సంవత్సరాల తర్వాత మన జెండా ఎగిరింది నేను గమనించాలి. ఈ వేళ ఆ జెండాను కాపాడుకుంటాక పార్టీ తరఫున ఎమ్మెల్యే గారు కానీ మేము కానీ కార్యకర్తలు అందరూ కూడా కష్టపడి పనిచేస్తామని ఈ సభాముఖంగా మీ అందరికీ కూడా హామీ ఇస్తున్నాను. ఖచ్చితంగా మీకు ఏ సమస్య వచ్చినా మేడం గారు చేస్తారు. మేడం గారి తరఫున భాస్కర్ గారు కూడా ఆయన ఇక్కడికి ఆవిడ పంప అక్కడ కార్యాలయానికి వచ్చిన.
యొక్క ఎమ్మెల్యే గారి శిరీష గారికి, అదేవిధంగా అబ్జర్వర్ గారికి శ్రీనివాస్ సార్ గారికి, అదేవిధంగా వివిధ డిపార్ట్మెంట్ నుంచి విచ్చేసినటువంటి ఈ కార్యక్రమం, ఇది మంచి కార్యక్రమానికి ఏవైతే మనకి ఈ కార్యక్రమాన్ని పాల్పంచుకోవాలో అటువంటి వచ్చినటువంటి డిపార్ట్మెంట్ వారికి, అలాగే మన యొక్క మీడియా మిత్రులకి, వేదిక మీద ఉన్న అందరికీ, పోలీస్ సిబ్బందికి వారికి వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఇది మంచి కార్యక్రమము అనే కార్యక్రమం ఈరోజు ఈ ధానిపాలెం పంచాయతీలో ఏర్పాటు చేయడం జరిగింది. అంటే ఇది మంచి కార్యక్రమం అంటున్నాము. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇప్పటి వరకు మన ఎంపీడీఓ గారు కూడా చెప్పడం జరిగింది. అంటే మనము ఎన్డీఏ కూటమిలో నెగ్గి 100 రోజు ఈ ఏదైతే 100 రోజుల కార్యక్రమం అయిందో, మనము ఈ కార్యక్రమం ఎన్డీఏ కూటమి రాకముందు అమలు చేసినటువంటి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో, ఇచ్చినటువంటి ప్రతి ఒక్క కార్యక్రమము ప్రజల్లోకి, అంటే ఇన్ని మనం నెరవేర్చామనేది ప్రజల్లోకి తీసుకెళ్లటమే ఇది మంచి ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశం. అంటే ప్రతి ఇంటికి కరపత్రాలు, అదేవిధంగా స్టిక్కర్లు తీసుకెళ్లటం అనేదే ఈ యొక్క మంచి ప్రభుత్వం యొక్క కార్యక్రమం కాబట్టి దీని యొక్క ముఖ్య ఉద్దేశం. అయితే ఈ రోజు మనం చూసుకున్నట్లయితే మనము ఏదైతే రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి అధికారం సాధించిన ఈ 100 రోజులు అనేకమైన కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు చేయటం మనం జరిగింది. ఆ అభివృద్ధి కార్యక్రమాలు చాలా ఉన్నప్పటికీ కూడా అతి ముఖ్యంగా మనం కొన్ని మాత్రమే ఈ యొక్క పాంప్లెట్ల వెనకాల, ఇది మంచి ప్రభుత్వం అనే పాంప్లెట్ వెనకాల మీరు తిప్పి చూసుకున్నట్లయితే ఈ యొక్క 6 కార్యక్రమాలతో పాటు అనేకమైన కార్యక్రమాలు కూడా మనం ఈ 100 రోజుల్లో చేయటం జరిగింది. అంటే ఈ ఎన్డీఏ కూటమి 100 రోజులైనా ఘన విజయంలో ఈరోజు చూసుకుంటే గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి మనం పోల్చి చూసుకున్నట్లయితే చాలా వ్యత్యాసం ఉందండి. అంటే ఈరోజు మనకు ఒకటి ఒకటి కూడా చెప్పడం జరిగింది. అంటే పెన్షన్స్ అన్నాం. రోజు గత ప్రభుత్వం నుంచి పోల్చుకున్నట్లయితే మనకి 2000 అనేది గతంలో ఇచ్చినటువంటి ప్రభుత్వం 2000, కానీ మొన్న ఏదైతే దిగిపోయిన ప్రభుత్వం ఉందో ఆ ప్రభుత్వంలోని మనకి ఇస్తామన్న 1000 రూపాయలు చాలా కష్టతరంగా, అంటే 1వ తారీఖు అందించకపోవడం ఒక ఎత్తు అయితే, మనకి ఇచ్చే పెన్షన్ కూడా 250 250 అని ఎలక్షన్ వచ్చేంత వరకు పెంచుకుంటూ తీసుకొచ్చినటువంటి స్థితి తీసుకొచ్చారు గత ప్రభుత్వం. కానీ మన యొక్క 100 రోజులు ప్రభుత్వం ఇది మంచి ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం అని కార్యక్రమాలు చేస్తున్నారంటే నేను ఒకటే మీకు తెలియజేస్తా ఉన్నా.
మన చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఉమ్మడి కూటమి ప్రభుత్వంలో సెప్టెంబర్ 20 తారీఖు 100 రోజులు పూర్తయిన సందర్భంగా ప్రతి ఇంటింటికి కూడా వెళ్లి ఈ యొక్క మంచి ప్రభుత్వం అనేది ఏం చేసింది అనేది ప్రతి ఇంటింటికి కూడా వెళ్లి మా యొక్క కార్యకర్తలకి ఆ యొక్క ప్రతి గృహాన్ని సందర్శించి వివరించమని మన యొక్క చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆదేశాల మేరకు ఈ రోజు మొన్నటి నుంచి సెప్టెంబర్ 20 తారీఖు నుంచి ఈ రోజు వరకు కూడా మేము ప్రతి ఇంటింటికి, ప్రతి గ్రామ పంచాయతీలకు వెళ్లి ఈ యొక్క విషయాన్ని ప్రజలందరూ కూడా తెలియజేయడం జరుగుతా ఉంది. నిజంగా ఈ 100 రోజుల పాలనలో మన చంద్రబాబు నాయుడు గారు గతంలో ఎన్నడూ కూడా జరగని విధంగా ఈ 100 రోజుల్లో ఎన్నో సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు అనేవి చేయడం జరిగింది. ఇందులో ముఖ్యంగా ఉద్యోగస్తులకు 1వ తారీఖు జీతాలు వేయడము, అదే విధంగా మెగా డిఎస్సి తీయడము, తర్వాత అన్న క్యాంటీన్ ఓపెన్ చేయడము, ఇంకా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేయడము, మొన్న వచ్చినటువంటి విజయవాడ వరదల్లో ఏదైతే ప్రజలు ఎన్ని ఇబ్బందులు పడ్డారో 10 రోజుల పాటు అక్కడే ఉండి ప్రజలందరూ కూడా తగు న్యాయము, సౌకర్యాలన్నీ కూడా అందించి ప్రజలందరికీ అందుబాటులో ఉండి ఎంతో సేవ చేసినటువంటి వ్యక్తి మన చంద్రబాబు నాయుడు గారు. ఇలా చెప్పుకుంటూ పోతే ఒక 100కు పైన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు అనేవి మన రాష్ట్రంలో మన చంద్రబాబు నాయుడు గారు చేయడం జరిగింది. ఈ విషయాలన్నీ కూడా రాష్ట్రంలో ఆయన అయితే ఈ నియోజకవర్గంలో మేము ఈ 3 నెలల్లో ఏమైతే చేసామో అవన్నీ కూడా ప్రజలకు వివరించాము, తెలియజేశాము. ప్రజా సమస్యలు ఏమున్నా సరే ఈ యొక్క గ్రామ సభల ద్వారా మేము స్వీకరించి సమస్యల పరిష్కార దిశగా ముందుకు వెళ్తా ఉన్నాము. మేము ప్రజలందరికీ ఒకటే కోరుకుంటా ఉన్నాము, ఇది మంచి ప్రభుత్వం, ప్రజలందరికీ సేవ చేయాలి, కృషి చేయాలి, ప్రాంతాలను అభివృద్ధి చేయాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో ఏర్పడినది ఉమ్మడి కూటమి ప్రభుత్వం అని మరొకసారి ప్రజలకు తెలియజేస్తూ ముగించుకుంటా ఉన్నాను.